Congress కు మళ్లీ ఓటేస్తే అడుక్కు తినుడే అప్పుల కుప్పనే అని బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ విమర్శించారు. రేవంత్ రెడ్డి ఆడబిడ్డలకు 2500 రూపాయలు ఇస్తానని, 500 రూపాయలకే గ్యాస్ ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వటం లేదన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తే నేను రాజకీయాల నుండి తప్పుకుంటానని ఈటెల రాజేందర్ సవాల్ విసిరారు. సిద్దిపేట పట్టణంలోని బ్లాక్ ఆఫీస్ నుండి శివాజీ చౌక్ వరకు బీజేపీ విజయ సంకల్ప యాత్ర ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్, పార్లమెంటు ప్రభారి బసవలక్ష్మి నరసయ్య, బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ, జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం శివాజీ చౌక్ వద్ద నిర్వహించిన బహిరంగ సభలో వారు మాట్లాడారు. కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని చేయలేదన్నారు. కానీ రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ ఎలా చేస్తాడని ఈటెల ప్రశ్నించారు. మోదీ నాయకత్వంలో దేశం ఎంతో అభివృద్ధి చెందుతోందన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతానని ఎప్పుడూ అనుకోలేదని, అందుకే అమలు కాని హామీలు ఇచ్చారని విమర్శించారు. బీజేపీకి ఓటు వేయాలని, మూడోసారి మోదీని ప్రధాని చేయాలని ప్రజలను కోరారు ఈటెల.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాను కానీ రేవంత్ రెడ్డి పార్టీ అధికారంకి వస్తానని చెప్పి ఎక్కడ అనుకోలే. అనుకోని ఉంటే గిన్ని హామీలు ఇచ్చినోడు కాదు. రేపు వడ్లు పండుతానే, ఏమిస్తా అని చెప్పిండు? క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? రేపు చూడాలి మనం. రైతులకు 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇస్తాడా? ఇల్లు లేక సర్పంచులు అనేక గ్రామాల్లో వేసిన సిమెంట్ రోడ్లకు, కట్టిన మోరీలకు బిల్లులు రాకపోతే కిరోసిన్ డబ్బాలు పోసుకొని ఆత్మహత్య చేసుకున్నారు సర్పంచ్. చూడలేదా మనం? అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు మాకు బిల్లులు రావట్లేదని చెప్పి ఆత్మహత్య చేసుకున్న చరిత్ర కారకులు కాదా? నేను అంటున్నా, గా పరిస్థితి ఇక్కడ ఉంటే గిన్ని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ వాడు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇప్పటికే నరేంద్ర మోడీ గారి గురించి అనేక విషయాలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట, ఆ నరేంద్ర మోడీ పేదింటి బిడ్డ, ఆయన దొర ఇంటి బిడ్డ కాదు, పేద ఇంటి బిడ్డ నరేంద్ర మోడీ.